నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. కొంతమంది తట్టడి సందేహాలతో, ఆ దేవుడు నా జీవితం బాగు చేస్తాడా, వాళ్ళ జీవితం బాగుపడింది, వీళ్ళ జీవితం బాగుపడింది, నా జీవితం బాగుపడదు అని వాళ్ళే వాళ్ళే స్టాంప్ వేసి కూర్చుంటారు. నేను చెప్తున్నా, నువ్వు స్టాంపులు వేయబాకు, స్టాంపులు వేయకు. ఇప్పుడు దాకా వేశావు అవిశ్వాసంతో, సందేహాలతో, నానా రకాలుగా సనిగి గొనిగి దేవుణ్ణి చేస్తాడా చేయడా అని చెప్పి చాలా కార్యాలు కోల్పోయావు. 2024 సంవత్సరంలో కూడా దేవుణ్ణి కొరకు ఎన్నో దీవెనలు దాచిపెట్టాడు, ఎన్నో ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. కానీ నువ్వు ప్రార్థన చేసావు, నువ్వు వేచి ఉన్నావు, కానీ విశ్వాసం లేదు నీలో. అవిశ్వాసంతో ఎదురు చూసావు, జరగదు. అవిశ్వాసం ఎలాంటిదంటే, ఒక పాత్రని బోర్లించి మనం ఎన్ని నీళ్లు పోసినా పాత్రలో చుక్కు కూడా నీళ్లు లేనట్టుగానే అవిశ్వాసం మన జీవితాన్ని బోర్లించినట్టు ఉంటది అనమాట. అంటే జీవితం నీకు దేవుని కార్యాలు ఏం పొందుకోకుండా, ఒకవేళ దేవుడు దీవించిన ఆ దీవెన నీ జీవితంలోకి రాకుండా అవిశ్వాసం అడ్డుపడింది. ఇప్పుడు దాకా అవిశ్వాసంతోనే, సనుగులు గొనుగులతోనే చాలా కోల్పోయావు. నా మాట విని దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నా, ఇక నుంచైనా సనుగుళ్ళు తీసే, సంశయాలు తీసే, గొనుగులు తీసే, అవిశ్వాసం వదిలిపెట్టు. గడిచిన సంవత్సరాలు ఒకవేళ నీకు నష్టకరంగా, ఒకవేళ అన్ని కోల్పోతూ వచ్చావేమో, ఈ రోజు నుంచి కనుక నువ్వు విశ్వాసం ఉంచగలిగితే పోగొట్టుకున్న వాటికి ప్రతిగా రెండింతల దీవెన నువ్వు ఖచ్చితంగా పొందుతావు. నా దేవుని కృప నీ మీదకి వచ్చింది. విశ్వాసం కలిగిన వాడి జీవితంలో ప్రభు ఎట్టి కార్యాలైనా చేయగలుగుతాడు. ప్రభు ఇది నీ చేతనైందా అని అడిగాడు, ఇది నీ వల్ల అయిద్దా అని అడిగాడు. ఏది కొడుకు దయ్యం పడితే ఆ తండ్రి తీసుకొస్తే శిష్యులు అప్పటిదాకా నానా ప్రయత్నాలు చేశారు, కానీ కొడుకు బాగుపడలా. ఆ చూసిన వ్యక్తి యేసు ప్రభు వచ్చినప్పుడు యేసు ప్రభుతో అంటున్నాడు, ఏమని? అయ్యా నీ చేతనన్నా అయితా, నీ వల్ల అయినా అయితా. అప్పుడు యేసు ప్రభు కంగుదెల్లా ఆందోళన పడ్డా, మహాజ్ఞాని కదా, ఆయన ఒక మాట అడిగాడు, నా వల్ల అయితా నా వల్ల అయితా అని అడుగుతున్నావు, విశ్వాసం ఉంచడం నీ వల్ల అయితా, నేను కార్యం చేయగలుగుతానని విశ్వాసం ఉంచడం నీ వల్ల అయితా, ఒకవేళ నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రభు యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే సమస్తం నువ్వు పొందుకుంటావు. దేవుడు దాచిన దీవెనలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు. ఎందుకంటే చరిత్ర చాలా సత్యాలు మనకి చెప్తుంది. భక్తులు ఏదైనా సాధించారు అంటే అది విశ్వాసం ద్వారానే. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఉండటం అసాధ్యం. ఈ రోజు నువ్వు రక్షించబడ్డావు అంటే దేని ద్వారా రక్షించబడ్డావు? విశ్వాసం చేతనే కదా. నువ్వు విశ్వాసం ఉంచావు, దేవుని కృప నీ మీదకి వచ్చింది, నీ పాపాలన్నీ తొలగితే పరిశుద్ధపరచబడ్డావు. ఈ విషయంలో ఎలాగైతే విశ్వాసం ఉంచావో సమస్త విషయాల్లో విశ్వాసము ద్వారానే నీ జీవితంలో ఏదైనా ఏదైనా నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి విశ్వాసం ఉంచు, కృంగిపోవద్దు, నిరాశపడవద్దు.